నమస్తే అండి, welcome to Maha's Mantra. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ Maha's Mantra's channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోండి. మీరు నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఈరోజు పెప్పర్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అర కేజీ చికెన్ తీసుకొని 3 సార్లు మంచినీటితో కడిగి శుభ్రం చేసుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ని కుక్కర్లో వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. చికెన్ని ఒకసారి మొత్తం ఇలా కలపడం వల్ల ఉప్పు పసుపు చికెన్కి పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉండడం వల్ల చికెన్లో ఉండే నీసు నీరంతా బయటకు వస్తుందండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయేంత వరకు చికెన్ని కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని ఉడికించుకోవాలి. చూశారు కదండి, నీరు మొత్తం పోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో ఒక స్పూన్ మిరియాలు, 10 వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదండి, ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పెప్పర్ పౌడర్ని కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం చికెన్ ముక్కలకి పట్టేటట్లు పౌడర్ని అంతా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ అంతా కూడా చికెన్లో బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుని 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. విజిల్స్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసుకుందాము. చికెన్ ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మిగిలి ఉన్న నీరు మొత్తం డ్రై అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో తరిగిన కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా కలిపి సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ పెప్పర్ ఫ్రై పప్పు అన్నము రసం అన్నంలకి బెస్ట్ కాంబినేషన్ అండి. ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ చికెన్ పెప్పర్ ఫ్రై నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ మరొక మంచి వంటతో కలుద్దాం.